ఆ కనులలో కలల నా చెలి ఆలాపనకు ఆది మంత్రమై, గొంతులోన గుండె పిలుపులా, సంధ్యలోన అందె మెరుపులా, ఆ కనులలో కలల నా చెలి ఆలాపనకు ఆది మంత్రమై. ఇదొక సినారే గీతం. ఆలాపన చిత్రంలో నృత్య ప్రధానమైనటువంటి ఈ గీతం అజరామరమైంది. ఎస్పి గారు ఈ గీతాన్ని అద్భుతంగా పాడడం జరిగింది. అపురూప లావణ్యవతి భానుప్రియ గారు ఈ పాటకు చేసిన నృత్యం ప్రేక్షకులను స్వర్గలోక విహారం చేయిస్తుంది. సిరివెన్నెల సాహిత్యం మధురాది మధురం, సహజం. గల్లు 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 మంటూ మెరుపల్లే తుల్లు, జల్లు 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 నవ్వు పొంగు నింగి ఒళ్ళు, నల్ల మబ్బు చల్లని చల్లని చిరుజల్లు, నల్ల మబ్బు చల్లని చల్లని చిరుజల్లు, పల్లవించని నేలకు పచ్చని పరవళ్ళు, గల్లు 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 మంటూ మెరుపల్లే తుల్లు, జల్లు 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 నవ్వు పొంగు నింగి ఒళ్ళు, వెళ్ళు వచ్చి సాగని తొలకరి అల్లర్లు, వెళ్ళు వచ్చి సాగని తొలకరి అల్లర్లు, ఎల్లలన్న వేరుగని వేగంతో వెళ్ళు, గల్లు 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 మంటూ మెరుపల్లే తుల్లు, జల్లు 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 నవ్వు పొంగు నింగి ఒళ్ళు. లయకే నిలయమై నీ పాదం సాగాలి, ఆహహహహ.
మలయానిల గతిలో సుమబాలగ తూగాలి. ఆహా ఆహా వలలో ఒదుగునా విహరించే చిరుగాలి, సెలయేటికి నటనం నేర్పించే గురువేడి. తిరిగే కాలానికి ఆ తిరిగే కాలానికి తీరొకటుంది, అది నీ పాఠానికి దొరకను అంది. నటరాజస్వామి జటా జూటిలోకి చేరకుంటే విరుచుకు పడు సురగంగకు విలువేముంది, విలువేముంది. ఘల్లు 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 మంటూ మెరుపల్లే తుల్లు, జల్లు జల్లు జల్లున ఉప్పొంగు ఇంగివళ్ళు. దూకే అలలకు ఏ తాళం వేస్తారు? ఆహా ఆహా కమ్మని కలల పాట ఏ రాగం అంటారు? అలలకు అందునా ఆశించిన ఆకాశం, కలల కరగడమా జీవితాన పరమార్థం. వద్దని ఆపలేరు ఆ వద్దని ఆపలేరు ఉరికే ఊహని, హద్దులు దాటరాదు ఆశల వాహిని. అలు పెరుగని ఆటలాడు వసంతాలు వలదంటే విరివనముల పరిమళముల విలువేముంది, విలువేముంది. ఘల్లు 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 మంటూ మెరుపల్లే తుల్లు, జల్లు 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 నవ్వు పొంగు నింగి ఒళ్ళు. నల్ల మబ్బు చల్లని చల్లని చిరుజల్లు, వెల్లు వచ్చి సాగని తొలకరి అల్లర్లు, పల్లవించని నేలకు పచ్చని పరవళ్ళు.
ఘల్లు ఘల్లు ఘల్లుమంటూ మెరుపల్లే తుళ్ళు, జల్లు జల్లు జల్లుమంటూ ఉప్పొంగు నింగి ఒళ్ళు. కళ్ళు చక్రాల్లాగా తిప్పే సత్యభామ అపరంజి బొమ్మ భానుప్రియ గారు. ఆమె నృత్యం గురించి ఒక చిన్న మాట. నృత్యం అంటే లయబద్ధంగా శరీర అవయవాల కదలిక. ముఖ్యంగా హస్తం, మస్తకం, ముఖం, నయనం, పాదం, నడుము, వీటిని భావ ప్రకటన కోసం అందంగా కదిలించడం నాట్యం. అభినయంలో భాగంగా అర్థవంతమైన కదలికలతో భావోద్వేగాలకు, ఆలోచనలకు సౌందర్య విరాజితంగా ప్రకటించడమే నాట్యంగా మనం తీసుకోవచ్చు. సంగీతానికి అనుగుణంగా నర్తించడం ఒక అందమైన ప్రక్రియ. మీకు తెలుసు, శృతిలయలు గానానికి ప్రాణం పోస్తాయి. శ్రోత సంగీతభరితమైన పాటను ఇట్టే గుర్తిస్తాడు. మహానటి సావిత్రి గారి అభినయంలో ఉద్వేగభరితమైన క్షణాలలో ఆమె కదలికలు సాటిలేని మేటి కళారూపాలు. అంటే ఆమె నటనకు ఒక డెఫినేషన్ అండ్ బ్యూటిఫుల్ ఆర్టిక్యులేషన్. నాట్యం శాస్త్రీయమైన జానపదమైన సంభాషణలు అవసరం లేకుండా భావాన్ని మనోహరంగా తెలియజేస్తుంది. తెలుగు సినిమా తొలి రోజుల్లో ఆనాటి మేటి హీరోయిన్లు భరతనాట్యం, కూచిపూడి వంటి శాస్త్రీయ నృత్యంతో గొప్ప గొప్ప పాటలను చేశారు. వారికి ప్రవేశం లేకపోయినా సం నాట్యంలో వెంపటి చినసత్యం గారి లాంటి నృత్య దర్శకులు వాటి నుంచి మంచి ఫలితాలను రాబట్టారు. అమరశిల్పి జక్కన్న చిత్రంలో పద్మశ్రీ బి సరోజాదేవి గారి నృత్యం అపురూపమైంది. బి సరోజాదేవి గారి నృత్యం పరిణతి చెందిన నృత్యకారులను తలపించేలా ఉంటుంది.
అందాల బొమ్మతో ఆటాడవా, పసందైన ఈ రేయి నీదోయి స్వామి, అందాల బొమ్మతో ఆటాడవా. పసందైన ఈ రేయి నీదోయి స్వామి, అందాల బొమ్మతో ఆటాడవా. కనులు చేపలై గంతులు వేసే, మనసు తోటలో మల్లెలు పూసే, దోసిట వలపుల పువ్వులు నింపి, దోసిట వలపుల పువ్వులు నింపి, నీ కోసమే వేచితి రావోయి, అందాల బొమ్మతో ఆటాడవా. పసందైన ఈ రేయి నీదోయి స్వామి, అందాల బొమ్మతో ఆటాడవా. చల్లగాలితో కబురంపితిని, చల్లగాలితో కబురంపితిని, చందమామలో వెదకితినోయి, తార తారను అడిగితినోయి, దాగెద వేళ రావోయి, అందాల బొమ్మతో ఆటాడవా. నల్లని మేఘము జల్లు కురియగా, నల్లని మేఘము జల్లు కురియగా, గల్లునాడే నీలినెమలినై, నినుగని పరవశమందెదనోయి, కనికరించి ఇటు రావోయి, అందాల బొమ్మతో ఆటాడవా. పసందైన ఈ రేయి నీదోయి స్వామి, అందాల బొమ్మతో ఆటాడవా.
సాలూరి రాజేశ్వరరావు గారు స్వరకర్త. ఈ అద్భుతమైన పాట దాశరథి గారు రాశారు. నృత్యానికి సంబంధించినంత వరకు పాత సినిమాలలో ఎల్ విజయలక్ష్మి గారు అద్భుతమైన నృత్య కళా ప్రదర్శనతో అందరినీ ఆకట్టుకున్నారు. వారి అభినయం తరతరాలకు స్ఫూర్తి. ఇటీవల కాలంలో నాట్య విదుషీమణి భానుప్రియ గారు తెలుగు ప్రేక్షకులకు తన అందమైన నాట్యం, నేత్ర ముఖాభినయాలతో ఆనంద పరవశులను చేశారు. ఆమెకు హ్యాట్స్ ఆఫ్, కృతజ్ఞతాభివందనాలు కూడా. తెలుగు సినిమా చేసుకున్న అదృష్టం ఏమిటంటే సంగీతంలో అభిరుచితో పాటు ప్రావీణ్యత, కనీసం ప్రవేశం కలిగి ఉండే గాయకులు, నృత్యకారులు దృశ్య శ్రవణ వైభవాన్ని వెండితెర ముందు ప్రేక్షకులకు అందించారు, సాక్షాత్కరింపజేశారు. వీణుల విందైన కనుల పండుగైన సినిమా స్వర్ణకమలం నాకు చాలా ఇష్టమైంది. ఇలాంటి సినిమాలే పాటలు నృత్యం మీద ఆధారపడి ఉన్నటువంటివి అభినందన, ఆలాపన, అన్వేషణ వంటి చిత్రాలలో గొప్పగా రాణించాయి. తెలుగు ప్రేక్షక లోకం వీటిని అద్భుతంగా ఆదరించింది. నిర్మల హృదయంతో ప్రశాంతమైన వాతావరణంలో ఈ చిత్రాలు వీక్షిస్తే ప్రకృతి శోభను తలపించి ప్రేక్షకులను ఆనందార్ణవంలో ముంచి తేలుస్తాయి. ఈ వీడియోలో మనం ఎంపిక చేసుకున్నటువంటి రెండు గీతాలు నాట్య ప్రధానంగా చేసినాయి. సాహిత్యం, సంగీతం, గానం, నృత్యం, అభినయం ఈ ఐదు లలిత కళలు పాటలను అందమైన దృశ్య కావ్యాలుగా తీర్చిదిద్దాయి. కర్ణఫేయమైన సంగీతం, మధురమైన గానం, అజరామరమైన నాట్యం, భావోద్వేగాలను ప్రతిబింబించే అభినయం తెలుగు జాతిని ఎంటైర్ ఇన్ ఇట్స్ ఎంటైరిటీ కళారాధకుల్ని చేశాయి. ఆ పాటల మత్తులో మునిగి తేలారు తెలుగు ప్రేక్షకులు.
ఇలాంటి పాటలు పాత సినిమాలలో చాలా అందంగా చిత్రీకరించబడ్డాయి. ఇటీవల కాలంలో వచ్చినటువంటి సినిమాలలో అడ్వాన్స్ యువతను ఆకర్షించేటువంటి డాన్స్ ఫామ్స్ ఎన్నో సినిమాలలో తీసుకురావడం జరిగింది. కానీ సం భారతీయ సంస్కృతి సంప్రదాయాలను ఎక్కువగా గౌరవించే మనం భరతనాట్యం, కూచిపూడి వంటి నృత్యాల ఆధారంగా చేసిన పాటల్ని చాలా ఆరాధిస్తాం, ఆనందపడతాం. భానుప్రియ గారు నటించినటువంటి చిత్రాలు ఎక్కువగా విశ్వనాథ్ గారి దర్శకత్వంలో.